నాకు ఒక్కడే బాబు మేడం. 3 సార్లు అబోషన్ కూడా అయింది వాడి వల్ల.
కొడతాడా? తిడతాడా? తాగొస్తాడా? అక్రమ
కొడతాడు మేడం, తెల్లందాకా బయట గెంటేసి ఫోన్లు మాట్లాడతాడు మేడం. బతిమలాడిన మేడం, గంటలు గంటలు బయట ఉంచాడు మేడం. అందరి ముందు ఉంటానంటాడు, నాలుగు గోడల మధ్య వచ్చి నాకు విడాకులు కావాలి, నాకు నువ్వు వద్దని చెప్తున్నాడు మేడం. మా నాన్న అమ్మ ఇద్దరు చనిపోయారు మేడం. ఫస్ట్ అమ్మ చనిపోయింది, తర్వాత నాన్న చనిపోయారు మేడం.
తాగినప్పుడల్లా కొడతాడా?
కొడతాడు మేడం. ఒకసారి వాళ్ళ అమ్మ చెప్పుడు మాటలు కొట్టుడు, ఊకే వాళ్ళ అమ్మ తిట్టుడు,
మా ఊరికే ఎందుకు కొడతాడు? ఊరికే పని పాట లేకుండా మీ ఆయనకేమైనా పిచ్చా కొట్టడానికి?
ఊకే కట్నం ఇయ్యలేం కదా. వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ అమ్మ అనేది 10 లక్షలు, 10 ఎకరాల పొలము, 10 తులాల బంగారం, బిల్డింగ్ రాసిస్తుండ్రి, నువ్వేం చేయలేదని ఊకే టార్చర్ వాళ్ళ అమ్మది.
ఏ అన్ని 10 ఎకరాలు, 10 బిల్డింగులు ఇవన్నీ రాయడానికి ఆయన ఏం పని చేస్తాడమ్మా? ఇంటర్నేషనల్ పని. మరి మీ ఆయన అంత అనుమానం, డాబా ఎక్కితే అనుమానిస్తాడు, పక్కకెళ్తే అనుమానిస్తాడు, రోడ్డు మీదకెళ్తే అనుమానిస్తాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది మేడం.
ఓహ్! మీ ఆయన ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాడా?
అందుకని నా ఏమైనా జాలి చూపిస్తారని ఫోన్ చేశాను మేడం.
అందరికీ నమస్కారం. నా పేరు కౌసల్య. హిట్ టీవీ చేస్తున్న ఎన్నో వినూత్నమైన కార్యక్రమాల్లో Adalath With Advocate Ramya ఒకటి. మీ సమస్యలన్నింటినీ తనదైన శైలిలో పరిష్కరించేందుకు మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే కౌశల్య. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
బాగున్నాను madam. Thank you so much for asking.
Thank you అమ్మా.
Madam, ఇవాళ ఎపిసోడ్లో కాలర్ రెడీగా ఉన్నారు. సో వాళ్ళ సమస్యని షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఒకసారి మాట్లాడేద్దాం.
అలాగే అమ్మా.
నమస్తే అండి,
నమస్తే మేడం, నా పేరు కన్యాకుమారి మేడం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం
ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
చందానగర్ మేడం.
ఓకే అండి, హైకోర్టు అడ్వకేట్ రమ్య గారు లైన్లోనే ఉన్నారు. మీ సమస్య ఏంటో చెప్పండి.
మేడం, నేను ఇక్కడ స్కూల్లో పని చేసుకుంటా ఉంటాను మేడం. నేను 10 సంవత్సరాలు అయింది. మా ఆయననేమో వేరే పెళ్లి చేసుకొని ఉన్నాడు. ఆ నంబర్లు ఫోన్ చేస్తే కలవట్లేదు మేడం. అయితే వాళ్ళ అక్క నంబర్ ఉంది మేడం. మేడం వాళ్ళ అక్క నంబర్ ఉంది మేడం, ఫోన్ చేస్తే కలవట్లేదు.
చెప్పండి అమ్మా, చెప్పండి.
తనకి రెండో మ్యారేజ్ అయింది. నేను మీ ఫోన్ నంబరు చాలా రోజులు నెల నుంచి ట్రై చేస్తున్నా, కలవట్లేదు మేడం.
ఎప్పుడు జరిగిందండి ఇది?
ఈరోజు
ఎప్పుడు జరిగింది ఇది?
అది జరిగి 10 years అయింది మేడం. ఇది ప్రేమించి పెళ్లి ప్రేమించింది కానీ పెద్దలు చేసిన పెళ్ళి మేడం. అయితే ఊకే కొట్టుడు తిట్టుడు, తెల్లని దాకా బయట గెంటేసుడు మేడం. ఇక్కడ చందానగర్కి కిరాయికుంటూ పని చేసుకుంటూ బతుకుతున్నా మేడం.
మీకు ఏజ్ లో పెళ్ళయిందండి? మీకు ఏజ్ లో పెళ్ళయింది?
నాకు 22లో మ్యారేజ్ అయింది మేడం.
అమ్మ మీకు మ్యారేజ్ అయ్యి 2 years అవుతుంది.
లేదు మేడం, 10 సంవత్సరాలు అయింది మేడం నాకు మ్యారేజ్ అయ్యి.
ఆ!
10 years బాబు ఉన్నాడు.
ఆ! ఒక 10 ఏళ్ల క్రితం పెళ్లయింది మీకు అంతేనా?
14లో మేడం. మేడం.
మీ ఆయనేం చేస్తారు? మీరేం చేస్తారు?
నేను స్కూల్లో పని చేసుకుంటున్నా మేడం. మా ఆయన కరెంట్ పని చేస్తుండే, ఊరికే కొడుతుండే మేడం.
ఆ!
తెల్లని దాకా బయట గెంటేస్తుండే. అయితే మా బాబాయ్ మా అక్కలు చూసారు మేడం, నేను పని చేసుకుంటూ బతుకుతున్నాను మేడం స్కూల్లో.
ఆ!
అందుకే నాకు దారి చూపిస్తాడని.
కాదమ్మా, నీకు 10 ఏళ్ల క్రితం పెళ్లయింది. ఒక బాబా? ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒక్కడే బాబు మేడం. 3 సార్లు అబోషన్ కూడా అయింది వాడి వల్ల.
అయ్యయ్యో! సరే, ఎప్పటినుంచి మీ ఆయన ఇంటికి రావట్లేదు?
అందుకే మా ఆయన ఇంటికి రాక కాదు మేడం, ఊరికే కొడితే తిడతా ఉంటే మా వాళ్ళకి చెప్పాను మేడం.
హ్మ్.
చెప్తా ఉంటే మా బాబాయ్ వాళ్ళు వాళ్ళకు తెలిసిన వాళ్ళ చుట్టాల ద్వారా తెలుసుకొని తను మంచోడు కాదని చెప్పేసి లాయర్ తనకి తీసుకెళ్తే 15 రోజులు ఆగి వస్తాను అన్నాడు. మళ్ళీ నేను ఇటే వచ్చినా తను అట్టే పోయింది మేడం. కొద్ది రోజు
మంచివాడు కాదు అంటే ఏంటి? అంటే ఏం చేస్తాడు మీ ఆయన?
కరెంటు పని మేడం.
కరెంట్ పని. మంచోడు కాదనంటే కొడతాడా? తిడతాడా? తాగొస్తాడా? అక్రమ
కొడతాడు మేడం, తెల్లని దాకా బయట గెంటేసి ఫోన్ మాట్లాడతాడు మేడం. బతిమలాడిన మేడం, గంటలు గంటలు బయట ఉంచాడు మేడం.
ఏంటి నిన్ను కొట్టి బయటికి తరిమేస్తాడా ఇంట్లో నుంచి? ఎంత ఎంత గంటలు గంటలంటే నైట్ టైమ్ కూడా అలాగే బయటికి పంపిస్తాడా?
అవును మేడం. పంపించాడు మేడం.
అయ్యయ్యో! పిల్లోడిని కూడా అలా బయటికి పంపిస్తాడా? ఉంచుతాడా పిల్లోడిని లోపల?
పిల్లోని లోపల ఉంచుకున్నాడు మేడం. మందు తాగాక ఫోన్ మాట్లాడుతూ బయటికి పంపించేస్తాడు మేడం.
ఆ! ఎన్ని సార్లు చేసాడలా?
అట్లా 4-5 సార్లు జరిగింది మేడం.
ఇప్పుడు కూడా మీ ఇద్దరు కలిసున్నారా? ఏదైనా గొడవై దూరంగా ఉంటున్నారా?
లేదు మేడం, నేను విడివిడిగానే ఉన్నాను మేడం. నా పని నేను చేసుకొని బతుకుతున్నాను మేడం.
ఎప్పటినుంచి?
నేను చేసుకోబట్టి 5-6 సంవత్సరాలు అవుతుంది మేడం. అంతకుముందు మా బాబాయ్ పోషించిండు మేడం, మా బాబు చిన్నగా ఉన్నాడని.
మీ బాబాయ్ పోషించాడా అంతకుముందు 5 సంవత్సరాలు? ఈయనతో గొడవ, ఈయన కష్టాలు, ఈయన పెట్టే కష్టాలు నువ్వు పడలేక ఒక 5 సంవత్సరాల నుంచి నీ కష్టంతో నువ్వు బాబుని పోషించుకుంటూ నువ్వు ఉంటున్నానంటున్నావు.
మా బాబు అవును మేడం, 10 సంవత్సరాలు.
మరి నువ్వు ఆల్రెడీ వదిలేసావు. ఆయన భార్య కావాలి, పిల్లోడు కావాలని ఎప్పుడు పెద్ద మనుషులు పంచాయతీలు ఏం పెట్టలేదా?
రాలేదు మేడం, రాలేదు మేడం.
సరే, నువ్వేమన్నా పంచాయతీలు పెట్టావా? మా ఆయన తాగుడు మానేస్తే, అక్రమ సంబంధాలు మానేస్తే నేను కాపురానికి ఎళ్తాను పిల్లోడికి నాకు.
అలాంటి ఏం జరగాలి మేడం. మహిళా సంఘానికి పోయినాం, పోలీస్ స్టేషన్ పోయినాం, అంత అయింది మేడం. అందరి ముందు ఉంటానంటాడు, నాలుగు గోడల మధ్య వచ్చి నాకు విడాకులు కావాలి, నాకు నువ్వు వద్దని చెప్తున్నాడు మేడం.
ఓర్ని!
అది అట్లా అవుతుంది మేడం. అందుకే దారి చూపిస్తారని అడుగుతున్నా మేడం. సొంత ఇల్లు లేదు, కిరాయి.
ఇప్పుడు మీ అత్త మామ ఏమంటున్నారమ్మా? ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కదా! చూపిద్దాం. అసలు ముందు స్టోరీ పూర్తిగా అర్థం అవ్వాలి కదా! మీ అత్త మామ ఏమంటున్నారు? మీది అరేంజ్డ్ మ్యారేజ్, కట్నం తీసుకున్నారు.
అత్త మామయ్యకి చెప్తా ఆమె అంటుంది, నువ్వు అయినా వాడు మంచోడు కాదు, నువ్వేం చూసి చేసుకున్నావు అని అడిగిండు ఫస్ట్.
అదేంటి మీది లవ్ మ్యారేజా?
Love to arrange marriage madam.
మీ ఇద్దరికి ఎలా పరిచయం?
మా బాబాయ్ షాప్ లో పనికి వస్తూ ఉంటే వాడు పని చేస్తుంటే పరిచయం అయ్యాడు మేడం. గట్ల
ఆహా! లవ్ మ్యారేజ్ చేసుకున్నావా? మరి కట్నం ఏమన్నా ఇచ్చావా? పెద్దవాళ్ళు పెళ్లి చేశారంటున్నారు కదా!
ఇవ్వలేదు మేడం, కట్నం అంటే ఏమి ఇవ్వలేదు. 5-6 లక్షల దాకా నాయే వాడి దగ్గర ఉన్నాయి మేడం.
ఆ!
ఆడు డబ్బులు మధ్యలో మధ్యలో కావాలంటే తీసుకెళ్ళి ఇచ్చాను మేడం. నన్ను అవి ఎక్కడ అంటే మా నాన్నే రైల్వే జాబ్ చేస్తుంటే ఎంప్లాయీ చనిపోయిండు.
నీకెక్కడియమ్మా డబ్బులు?
చనిపోతుంటే డబ్బులు వచ్చాయి. డబ్బులు వస్తే అవన్నీ నా పెళ్లి కోసం అని దాచిపెడితే నా ఆయనకు నాకు అవసరం అని అంటే వాడిని నమ్మి తీసుకెళ్ళి వాని చేతిలో పెట్టాను మేడం. నాకు అవసరం ఉందంటే.
మీరెవరెవరు ఉంటారమ్మా మీ ఇంట్లో? ఇప్పుడు మీ నాన్నగారు చనిపోయారంటున్నావు.
మా నాన్న అమ్మ ఇద్దరు చనిపోయారు మేడం. ఫస్ట్ అమ్మ చనిపోయింది, తర్వాత నాన్న చనిపోయారు మేడం.
అయ్యయ్యో! మరి ఎవరు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా?
అందుకే ఉన్నారు మేడం. అందరు అడిగిండ్రు, అందరు కొట్టిండ్రు, అన్ని అయినాయి. లాస్ట్కి వస్తే మా వాళ్ళు అన్నారు వాడు మారడు, ఇక ఉంటానంటే అన్నిటికి భరిస్తూ ఉండు, లేదంటే బయటికి ఏదో నీ పని చేసుకొని బతుకు, ఎన్ని రోజులు ఇది మాకు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మా బాబాయ్ ఒక్కసారి కొడితే తెలియదాకా మా బాబాయ్ వచ్చిండు, మా మామ మా బాబాయ్ పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరిగిండు, మా తమ్ముడు అందరూ పోలీస్ స్టేషన్ లో చుట్టూ మహిళా సంఘం అన్ని అయినాయి మేడం.
హ్మ్.
అస్సలు వినలేదు మేడం. 10 సంవత్సరాలు అయింది. సంవత్సరంన్నర పిల్లగాని తీసుకొని వచ్చాను మేడం బయటకి నేను.
ఓర్ని!
ఇప్పుడు 10 సంవత్సరాల అబ్బాయి మేడం.
హ్మ్. అదేమ్మా ఇప్పుడు మీ అత్త మామకి ఆస్తులు గాని ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ఊరిలో ఉన్నాయి మేడం.
ఏమున్నాయి ఆస్తులు?
6-7 ఎకరాల దాకా ఉంది, ఇల్లు జాగా కూడా ఉంది మేడం. ఇక్కడ రెడ్డి కాలనీలో సొంతం ఇల్లు ఉంది మేడం.
హ్మ్. హ్మ్.
న్యాయం చేస్తారని మీకు ఫోన్ చేశాను మేడం, దారి చూపించండి మేడం.
అలాగే అమ్మా. ఇప్పుడు మీ అత్త, మామ అతను మంచోడు కాదు, వదిలేయి మా అబ్బాయి మంచోడు కాదు అని అంటున్నారు. మరి నువ్వెళ్లి మీ అత్త, మామతో కలిసి ఉండొచ్చు కదా! ఆ ఇంట్లో. ఆక్యుపేషన్ తీసుకొని.
ఆమెనే ఆ మేడం అట్లా కూడా చెప్పిన మేడం, చెప్తా అంటుంది నీదే తప్పు నన్నే తిట్టిండు మేడం మా అత్తమ్మ.
ఆ! ఆ! నాకు కావాల్సిందది. నువ్వు ఎంతసేపు నాకు న్యాయం జేయండి, జేయండి అంటున్నావు.
మా మామ కూడా
5 ఏళ్లలో నువ్వేం కేసులు ఫైల్ చేసావు? వాళ్ళెందుకు పెద్ద మనుషుల పంచాయతీకి రాలేదు? మీ మధ్య ఏం జరుగుతుందనేది ప్రాపర్ క్లారిటీ రావట్లేదు. నీ మీద ఏం చెప్తారమ్మా వాళ్ళు?
నా మీద ఏం చెప్పారంటే నువ్వు వంట సరిగ్గా చెయ్యవు, అది చెయ్యవు అని నా మీద చెప్తున్నారు మేడం. నేను అన్న చేస్తున్నా కానీ ఒప్పుకుంటలేడు అన్న అట్లా ఇట్లా చెప్పి.
వంట వంట నేర్చుకోలేదా నువ్వు? వంట నేర్చుకోలేదా?
వంట నేర్చుకున్నా మేడం. ఆయనకి మంచి బట్ట పట్టుకోవద్దు, సర్ది అయితే ముక్కు చీరొద్దు, నెత్తిలో చేయి పెట్టొద్దు, అది గంట కింద పెట్టొద్దు వంట అంటే చేయి కడగాలి మేడం. చీటికి మాటికి కొడతాడు మేడం, అనుమానిస్తాడు మేడం.
ఏం అనుమానం? వంట సరిగ్గా చేయవని అనుమానమా? ఎవరితోనో మాట్లాడుతున్నావని అనుమానమా?
అట్లా అంటే బయట మనము తిరుగుతాం కదా మేడం, మేడ మీద కూడా బయటికి వస్తాం కదా, ఎవరిని చూస్తున్నావు, ఎప్పుడన్నా ఒకరు సంతోషం ఉంటది కదా, నవ్వుతాం కదా, నీ వాళ్ళు వచ్చిండ్రా ఎందుకు నవ్వుతున్నావు అని నన్ను అంటాడు మేడం.
ఆ! అవును. ఆ! అదే ఊరికే ఒక అక్రమ సంబంధాలు అంటగట్టేయడమో, లేకపోతే చెడుగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
అట్లాంటి ఏం లేదు మేడం, అక్రమ సంబంధాలు కట్టడం
నీకు లేదమ్మా. అసలు మీ ఆయనకి అట్లాంటి అనుమానం ఎందుకొచ్చింది? అతన్ని ఇష్టపడి కావాలని పెళ్లి చేసుకున్నావు.
అసలు.
నీ మీద ఇంకొంచెం ప్రేమ ఉండాలి. సరే భార్యాభర్తలంటారా తన్నుకుంటారు, గుద్దుకుంటారు, కలుస్తారు అది వేరే సంగతి. మరి మీ ఆయన అంత అనుమానం డాబా ఎక్కితే అనుమానిస్తాడు, పక్కకెళ్తే అనుమానిస్తాడు, రోడ్డు మీదకెళ్తే అనుమానిస్తాల్సిన అవసరం ఏమొచ్చింది?
నన్ను ఆ రోడ్ల మీద అనుమానించలే మేడం, నేను వెళ్ళలేను అనుమానించలే. నాకు ఇంట్లో కూర్చుని పెట్టి అన్ని తెచ్చి పెడుతుండే మేడం.
ఆ!
ఎందుకంటే ఇంట్లో బోర్ వచ్చి బయటికి వస్తాం కదా మేడం డాబా మీదకి, బయటికి అట్లా ఎందుకు చూస్తున్నావు, అట్లా చూడొద్దు, అక్కడ పోవద్దు.
ఆ! ఆ! సరే అదే ఏదో జాగ్రత్త కోసం చెప్పినట్టు నిన్ను అనుమానించినట్టు కాదు. ఇంకా?
ఇంకేంటంటే ఊరికే కొడుతుంది మేడం, మా కొట్టుడు అవుతుండే.
ఆ! కొట్టుడు ఎందుకమ్మా? ఊరికే ఎందుకు కొడతాడు? ఊరికే పని పాట లేకుండా మీ ఆయనకేమైనా పిచ్చా కొట్టడానికి?
అది కాదు మేడం, కొడుతుండే ఊరికే తిడుతుండే, తాగొచ్చి గలీజ్ గలీజ్ మాటలు తిడుతుండే మేడం.
తాగుడంటే ఎప్పుడెప్పుడు తాగుతాడు? రోజు తాగుతాడా? వారానికోసారి తాగుతాడా?
తాగినప్పుడు వాళ్ళు ఎప్పుడు వారంలో 2-3 సార్లు తాగుతుండే కొడుతుండే మేడం.
ఆ! 2, 3 సార్లు తాగినప్పుడల్లా కొడతాడా?
కొడతాడు మేడం. ఒకసారి వాళ్ళ అమ్మ చెప్పుడు మాటలు కొట్టుడు, ఊకే వాళ్ళ అమ్మ తిట్టుడు, ఊకే కట్నం ఇయ్యలేం కదా, వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ అమ్మ అనేది 10 లక్షలు 10 ఎకరాల పొలము 10 తులాల బంగారం బిల్డింగ్ రాసిస్తుండ్రి, నువ్వేం చేయలేదని ఊకే టార్చర్ వాళ్ళ అమ్మది.
ఆ! ఏ అన్ని 10 ఎకరాలు, 10 బిల్డింగులు ఇవన్నీ రాయడానికి ఆయన ఏం పని చేస్తాడమ్మా? ఇంటర్నేషనల్ పని.
వాళ్ళ అమ్మ అనుడు, వాళ్ళ అమ్మ తిట్టుడు, వాళ్ళ అమ్మ మాటలు పట్టుకొని కొట్టుడు మేడం. అందుకని లాస్ట్కి వచ్చి మా వాళ్ళకి చెప్పినా భరించలేక చివరికి వచ్చి రైలు పట్టాలకు వచ్చి బాబుని తీసుకొని పోయాను మేడం.
అబ్బా!
అట్లని ఇక న్యాయం చేస్తారని మీకు ఫోన్ చేస్తాను మేడం.
అదేంటి సూసైడ్ చేసుకోవడానికెళ్ళావా?
వెళ్ళాను మేడం.
మరి ఎట్లా వచ్చావమ్మా వెనక్కి?
వెనక్కి ఎందుకంటే నేను పెళ్లి కాకముందు చర్చికి వెళ్ళేదాన్ని మేడం.
ఆ!
అయితే మళ్ళీ నేను వెనక్కి ఎట్లా వచ్చినానంటే చర్చి కాడ కూర్చొని పోయి గల్లీ గల్లీ అంతా తిరిగి మళ్ళీ రివర్స్ వచ్చేసాను మేడం. మా మామ వచ్చిండు, ఆయన తప్ప.
అమ్మ మీది మ్యారేజ్ ఏంటి? హిందూ మ్యారేజా? క్రిస్టియన్ మ్యారేజా?
Hindu marriage madam.
మరి చర్చిలకి ఎళ్తానంటే అంటే ఇష్టమా నీకు?
నాకు అమ్మ నాన్న చనిపోయాక చర్చికి వెళ్ళడం అలవాటు మేడం. మా అమ్మ నాన్న చిన్నగా ఉన్నప్పుడు చనిపోయారు మేడం.
ఆ! ఆ!
అంటే ఇంట్లో పూజలేం చేస్తావు?
చనిపోతే మా బాబా మేడం
హిందూ పూజలు చేస్తావా? లేకపోతే క్రిస్మస్ ఒకటే చేస్తావా?
అంటే వాళ్ళకు వెంకటేశ్వర్ల గుడి మేడం. అంటే పూజ చేసేదాన్ని ఆడుండగా. ఇప్పుడైతే నేను చర్చికే వెళ్తున్నాను మేడం.
ఏది ఈ 5 ఏళ్ల నుంచి? మీ ఆయన వదిలేసిన దగ్గర నుంచి.
ఇప్పుడు వదిలేసి నుంచి పోతున్నా. మా అమ్మ నాన్న చనిపోతే మా బాబాయ్ చర్చికి వెళ్తూ మేము వెళ్ళే వాళ్ళం మేడం.
ఓకే అమ్మా.
వెళుతూ వెళుతూ
ఎక్కడికెళ్తున్నారని కాదు. వీటి వల్ల ఏదైనా ఇంట్లో గొడవ ఉందా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు నువ్వు చర్చిలని, ఆయన హిందూ మతం అని.
అట్లా ఏం లేదు మేడం.
లేదు. ఓకే.
వంటకాడ ఊకే కొట్టుడు, తాగొచ్చి గెంటేసి ఫోన్లు మాట్లాడుతూ ఇది మేడం. నాకు అమ్మ నాన్న
అంటే ఫోన్‌లు మాట్లాడడం అంటే ఏంటి? ఎవరన్నా అమ్మాయి ఉందా? అతనికి ఏమైనా అక్రమ సంబంధాలున్నాయా? అని నీకనిపిస్తుందా?
అదే నాకు ఇప్పుడు మాకు మొన్న తెలిసింది. పోలీస్ స్టేషన్ పోయి వచ్చాక ఒకసారి ఇంటికి వచ్చాడు మేడం.
హ్మ్.
వచ్చాక ఫోన్లు వస్తే అన్న ఏ వదిన అలా అంటే ఫోన్ ఎత్తిండు, కొంచెం స్పీకర్ ఆన్ చేసి విన్నాను మేడం.
ఆ!
వదిన ఏ వదిన దగ్గర ఉన్నావు అన్న అని అన్నాడు.
హ్మ్.
అన్నాక మళ్ళీ చేస్తానని ఫోన్ కట్ చేశాడు మేడం.
హ్మ్.
ఒకసారి నేను కూడా చూశాను ఒక అమ్మాయిని బండి మీద తీసుకొని వెళ్ళడం, కానీ వాళ్ళ ఫేస్ నేను చూడలేదు మేడం. వాని ముఖం గుర్తుంది కాబట్టి ఆయన చూశాను, అమ్మాయి ముఖం నేను చూడలేదు మేడం.
ఓకే. ఆ!
అందుకని అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది మేడం.
ఓహ్! మీ ఆయన ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాడా?
అందుకని నా ఏమైనా జాలి చూపిస్తారని ఫోన్ చేశాను మేడం. వాళ్ళ అక్క నంబర్ ఉంది మేడం, వాడిని కలవట్లేదు మేడం.
అయ్యో! అయ్యో! ఎక్కడుంటాడమ్మా అతను?
తెలియదు మేడం, ఎక్కడుంటాడు కూడా అడ్రస్ కూడా నాకు తెలియదు మేడం అసలు.
సరే, నువ్వు ఆల్రెడీ అప్పుడు వదిలేసేటప్పుడు కొడుతున్నాడు, గొడవ పడుతున్నాడని పోలీస్ స్టేషన్‌లకి వెళ్ళావు. పెద్ద మనుషులు పంచాయతీలు చేసావు. కేసులెందుకు పెట్టలేదమ్మా నువ్వు? మీ అత్తమామ మీద, మీ హస్బెండ్ మీద కేసులు పెట్టాలి కదా!
కేసులు కూడా అయినాయి మేడం.
ఎందుకు పెట్టలా?
కేసులు అయినాయి మేడం. మారుతానంటే 4 రోజులు ఉంటాడు, రెండో రోజు మళ్ళీ పోతాడు, నాకు విడాకులు కావాలంటాడు.
అవునమ్మా. కేసులెందుకు? అతను మారతానికో, లేకపోతే నీతో కలిసి ఉండడానికో అనుకోవడం ఒక ఆప్షను. ఇంకొకటేంటి, అతను మారకపోతే, నీకు ఎక్స్‌క్యూజ్ చేసే ఉద్దేశం లేకపోతే, నీకు పిల్లలకి న్యాయం జరగాలి కదా!
మేము అట్లా చేయలేం మేడం, మారుతాడని చూసినాం మేడం. కానీ ఆయన అంటూ నాకు వద్దు విడాకులు కావాలని చెప్పేశాడు మేడం.
అతను చెప్పాడు. మరి నీకు పిల్లోడికి ఏం న్యాయం చేశాడు? కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేకపోతే ఆస్తిలో వాటా ఇవ్వాలి, పిల్లోడికి మెయింటెనెన్స్ అన్నా ఇవ్వాలి.
ఏమీ చేయలేదు మేడం.
ఇవేమీ ఇవ్వకుండా ఊరికే వెళ్ళిపోయి నాకు నువ్వు అవసరం లేదు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఊరుకుంటారా?
అందుకనే మేము అది చెప్పినాము, తీసుకొచ్చి హాస్టల్కి వచ్చి మా వాళ్ళు అన్నారు కొంచెం ఓపిక పడతా.
అరే! విసుగు రావడం ఏంటమ్మా? ఇప్పుడు నువ్వెళ్లి పెద్ద మనుషులు పంచాయతీ పెట్టి అడగగానే గబగబా జేబులోంచి తీసి సెటిల్మెంట్ చేస్తారా? చెయ్యరుగా. అలా సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు ఉన్న ఆప్షన్ ఏంటి? మనం కోర్టు ద్వారా అప్రోచ్ అవ్వాలి. కనీసం ఏదో ఒక లాయర్‌ని కలిసినా గాని మీకు లీగల్ ప్రొసీడింగ్స్ చెప్పేవాళ్ళు కదమ్మా! అది అది ఫాలో అవ్వాలి కదా మీరు.
ఆయన అట్లా అంటలే మేడం, నేను కలిసి ఉంటాననే చెప్తున్నాడు. 4 రోజులు ఉంటాను, మళ్ళీ ఐదో రోజు
సరే అమ్మా. అది అతని ఇష్టం. నీ ఇష్టం ఏంటి? ఇతను మారకపోతే ఇతనితో కాపురం చేయటం కుదరదు.
నా
నాకు పిల్లాడికి ఏదో ఒక న్యాయం జరగాలి. సరే, ఇప్పటికిప్పుడు నేను విడిపోవడమో, కలిసి ఉండడమో నా వల్ల కాదు. కొంత టైం కావాలి నాకు. ఈలోపు నేను పిల్లోడు బతకడానికి నాకు మెయింటెనెన్స్ కావాలి కదా! మీ ఇద్దరికి చెరొక 20,000 చెరొక 10,000 కావాలని మెయింటెనెన్స్ కేసు ఎందుకేయలేదు?
అవును ఎందుకంటే మేడం మారుతాడు వస్తాడు ఆగని మా ఇంట్లో అక్కలు బాబాయ్ వాళ్ళందరూ చెప్తారు, అందుకని ఆగినాం మేడం.
అన్నారు. ఒక 6 మంత్స్ వెయిట్ చేసావు. ఒక 1 ఇయర్ వెయిట్ చేసావు. సెకండ్ ఇయర్ అన్నా నువ్వు వేసుకోవాలి కదా కేసులు. ఎందుకు ఏసుకోలేదు?
ఎందుకంటే మేడం ఇక అందరికి మా వాళ్ళు కూడా అంటుండ్రు ఇంత తీసుకొచ్చిపోయింది, వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు స్టేషన్లో పోతే ఏదో ఒకటి చెప్తా ఉంటాడు, చెప్పి చెప్పి ఆశ కోసం వాళ్ళు కూడా వదిలేశారు.
అమ్మా నువ్వు ఈ పాటికి కేసులు వేసుంటే కోర్ట్‌లో కనీసం మీ ఇద్దరికి 10,000, 15,000 ఆర్డర్ అయ్యేది.
ఒకరోజు మాట్లాడతాం,
అదే ఇప్పటిదాకా తడిసి మోపెడయ్యేది. మీ ఆయన ఎక్కడున్నాడో దొరికేవాడు. నీకు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కూడా అయ్యేది. నువ్వు ఈ పనులు చేయలేదు. ఇప్పుడేదో టీవీ షో స్టేజ్ దొరికింది కాబట్టి గబుక్కున మాట్లాడుతున్నావు. ఓ పక్కన నువ్వు చెప్తున్నదేంటి? అతనికి పెళ్లయిపోయి అతని దారిన అతనున్నాడు. అతని ఫోన్ కూడా కలవట్ల. ఇప్పుడు ఎవరితో మాట్లాడమంటావు?
కలవట్లేదు మేడం.
వాళ్ళ అక్కతో మాట్లాడమంటావా?
వాళ్ళ అక్కతో మాట్లాడింది మేడం నంబర్,
ఆళ్ళ అక్కేం చేస్తది? నాకేం సంబంధం అండి? ఈళ్ళకి ఆళ్ళకి ఏం జరిగిందో నాకు సంబంధమే లేదు. ఏదైనా ఉంటే అమ్మాయిని చూసుకోమనండి అంటది కదా!
వాళ్ళది ఫోటో కూడా ఉంది సార్ మేడం, వాళ్ళ అక్కలు వాళ్ళందరి ఫోటోలు కూడా ఉన్నాయి మ్యారేజ్ చేసిన సాక్ష్యం.
ఉన్నాయమ్మా ఓకే. నాకేం సంబంధం? మీరెవరు నాకు జేయడానికి అంటదమ్మా.
ఆయన నంబర్ కూడా ఉన్నాయి, రెండు నంబర్లు చెప్తాను మేడం. నా సెల్ నుంచి అస్సలు కలవట్లేదు మేడం, అట్లాని మేడం.
నీ సెల్ నుంచి కలవట్లేదు. ఏం పేరు అతని పేరు?
వెంకటరమణ మేడం.
ఇప్పుడు మేము ఫోను చేసామనుకో అమ్మా, తర్వాత కనీసం నువ్వు కేసు వేసేలాగా ఉండాలి. నువ్వు కనీసం కేసేదన్నా ఏస్తే మేము మాట్లాడినా ఒక పవర్ ఉంటది.
సరే
నువ్వా 5 సంవత్సరాల నుంచి ఏ కేసులు ఫైల్ చేయలా.
సరే మేడం.
ఎవడు తిరుగుతాడండి అతని కోసం వెయిట్ చేశానన్నావు.
అవును మేడం,
పోనీ వెయిట్ చేసినాక అతను రాలేదు, ఇంకో పెళ్లి చేసుకున్నాడని తెలిసింది.
అవును
కనీసం ఇప్పుడన్నా ఒక లాయర్‌ని పెట్టుకొని కేసులేసుకోవచ్చు కదమ్మా!
అవును మేడం. పని చేసుకుంటా మేడం, డబ్బులు లేదు మేడం, అందుకని వాళ్ళు.
అరే! లాయర్‌లు పెట్టుకోవడానికి లేకపోతే లీగల్‌గా కేసులు ఫైల్ చేయడానికి ప్రతిసారి ప్రైవేట్ లాయర్‌లు ఫీజులిచ్చే కేసులే అవసరం లేదమ్మా. సరే మీరైతే మీ హస్బెండ్ నంబర్ పంపించండి, తర్వాత మాట్లాడతాం. ఇప్పుడు మీకు ఆ!
నంబర్ చెప్తాను మేడం.
సరే చెప్పండమ్మా.
హలో, వాళ్ళ అక్క నంబర్ చెప్తున్నాను మేడం.
ఆళ్ళ అక్క నంబర్ మాట్లాడకూడదమ్మా.
7
మాకు ఆ రైట్స్ ఉండవు వాళ్ళ అక్కతో మాట్లాడడానికి.
ఆ నంబర్ ఈ నంబర్ ఉంది, వాళ్ళ అక్కదే కలుస్తుంది మేడం. ఈ రెండు ఎన్నిసార్లు ట్రై చేసినా కలవట్లేదు మేడం, అందుకని.
అమ్మా ఒకటి వాళ్ళ అక్కతో మాట్లాడకూడదు. 2 మీ ఆయన నంబర్‌లేవో 2 ఉన్నాయన్నావు ఇవ్వండి, ట్రై చేస్తాం.
సరే.
చేసిన నంబర్ పై ఇన్కమింగ్ సేవలు నిలిపివేయబడ్డాయి. మరలా ఈ సేవల కొరకు రీఛార్జ్ చేయవలెను.
అమ్మా 2 నంబర్‌లు పనిచేయట్లేదు తల్లి మీ ఆయనవి.
ధన్యవాదములు. Number you have dialed.
So ఇప్పుడు లీగల్ ప్రొసీడింగ్స్
అందుకే ఇక వాళ్ళ అక్క నంబర్ కలుస్తుంది మేడం, అందుకే వాళ్ళ అక్కది చెప్తాను.
అమ్మా వాళ్ళ అక్కకి, పక్కింటోళ్ళకి, ఎదురింటోళ్ళకి ఫోను చేయడం కుదరదు. అలా మేము చేయకూడదు. అలా చేయగలగాలి అంటే పోలీసులు మాత్రమే చెయ్యాలి. మీకు లీగల్ ప్రొసీడింగ్స్ చెప్తాను వినండి. కౌశల్య గారు, మనం ఈ కేసు అబ్జర్వ్ చేసిన తర్వాత తెలిసిందేంటంటే, అమ్మాయి చిన్న వయసులోనే ఓ వ్యక్తిని లవ్ చేయటం, పోనీ అదృష్టం అందులో ఏంటంటే ఇంట్లో వాళ్ళందరిని ఒప్పించుకొని పెళ్లి చేసుకుంది.
అవును.
కానీ చేసుకున్న వ్యక్తి ఎట్లాంటి వ్యక్తి అంటే తాగుబోతు ఒక రకంగా, ఇంకా ఫిజికల్ హెరాస్మెంట్ అనేది అమ్మాయికి పాపం రెగ్యులర్‌గా ఉన్నట్లే లెక్క.
అవును.
మిగతా తను చెప్తున్న రీజన్స్ అన్ని చిన్న చిన్న రీజన్స్.
ఓకే.
ఏంటా చిన్న రీజన్స్ అంటే, నేను వంట సరిగ్గా చేయనని తిడతాడండి, విపరీతమైన శుభ్రం, అనుమానిస్తాడని. అనుమానం అనేది మనం డిలీట్ చేయొచ్చు. ఎందుకంటే ఆవిడ ఇంట్లో నుంచి బయటికెళ్ళేదే తక్కువ. ఆ ఎళ్ళిన కాస్తలో ఎందుకెళ్ళావని అడుగుతున్నాడే తప్ప, నువ్వు అతనితో మాట్లాడావు, ఇతనితో మాట్లాడావు, ఆడు నీకు మీ ఇద్దరు ఏం సంబంధం ఉందని అంత హీనంగా అయితే ఏమో మాట్లాడట్ల.
అవునవును.
ఈవిడికి చాలా కష్టంగా అనిపించిన విషయం ఏంటంటే ఫిజికల్ అటాక్. రెగ్యులర్ తాగొచ్చినప్పుడల్లా కొట్టడం అనేది చాలా సివియర్‌గా ఉంది. అలా ఒక 5 ఇయర్స్ తట్టుకుంది గానీ, ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఇంకా తట్టుకోలేక ఆ అమ్మాయి నాకు ఈయన మారితేనే కలిసుంటాను అనే ప్రాసెస్‌లో డ్రాప్ అయిపోయి దూరంగా ఉంటున్నట్టు లెక్క. అప్పటినుంచి ఆ వ్యక్తి చేస్తున్న పనేంటంటే ఎప్పుడు కూడా డైవర్స్ తీసుకోవడానికి ప్రయత్నించలేదు. అమ్మాయితో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించలా. పిల్లోడు ఎలా ఉన్నాడో చూడడానికి ప్రయత్నించలా. కనీసం డైవర్స్ కేస్ కూడా ఫైల్ చేయలా. ఏమీ చేయకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాడు. దానికి కుటుంబ సభ్యులంతా ఉన్నారనేది ఈవిడ ఉద్దేశం.
ఓకే.
నాకు తెలిసి ఇంత డేర్‌గా డైవర్స్ రాకుండా ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది జరగదు.
అవును.
మేబీ అతను డైవర్స్ కేసు వేసుంటాడు. ఈవిడ తెలిసి ఉండకపోవచ్చు. లేదు నిజంగానే అలా చేసుకున్నాడంటే తన దగ్గర ఇప్పుడు ఆల్రెడీ ఫోటో ఉంది కాబట్టి వాళ్ళు ఆ 5 ఇయర్స్ ఎండింగ్‌లో వాళ్ళు చేసిన పనులు పోలీస్ స్టేషన్‌కెళ్ళామండి, పెద్ద మనుషులు పంచాయతీలు పెట్టామండి, ఇంతేనండి అంటున్నారే తప్ప లీగల్‌గా ఒక కేసు ఎఫ్ఐఆర్ అవ్వల.
అవును.
ఎందుకు అవ్వలేదమ్మా? నువ్వు కేసు ఎందుకు పెట్టలేదంటే, మారతాడని వెయిట్ చేస్తున్నానండి అంటుంది. అంటే ఒక 6 మంత్స్ వెయిట్ చేయి, 1 ఇయర్ వెయిట్ చేయి, 2 ఇయర్స్ వెయిట్ చేయి. ఇంకో పెళ్ళే చేసేసుకున్నాడని తెలిసినాక ఇంకా వెయిట్ చేయడం వల్ల యూజే లేదు. సో, కనీసం ఇప్పుడైనా తనకున్న అపోహ ఏంటంటే, మేడం నేను ఫీజులు పెట్టుకోలేను, అడ్వకేట్‌లని ఫీజులు కట్టలేను అని చెప్తున్నారు. యాక్చువల్‌గా లీగల్ ప్రొసీడింగ్స్‌లో ఫ్రీ సర్వీసులు కూడా ఉంటాయన్న బేసిక్ కూడా పాపం తనకు తెలియట్లేదు.
అవును.
సో, ఇప్పుడు మనం వాళ్ళ హస్బెండ్ నంబర్‌లు ఇచ్చింది. ఆ 2 నంబర్‌లు కూడా అతను స్విచ్ ఆఫ్‌లు చేసుకొనున్నాడు. అవి పనికిరావు. వాళ్ళ సిస్టర్‌తో మాట్లాడమంటుంది. అవి అవి లీగల్‌గా వర్కౌట్ అవుతుంది. మనకు అనవసరం కూడా అట్లా మాట్లాడడం. సో, ఇప్పుడు ఆవిడ అలా బ్రదర్‌కి చెప్పొచ్చేమో. కానీ దీనికంటే స్ట్రాంగ్ ప్రాసెస్ ఏంటంటే తను లీగల్‌గా వెళ్ళటం.
ఓకే.
లీగల్ ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయంటే కుమారి గారు వినండమ్మా ఒకసారి.
మేడం.
అమ్మ మీరిప్పుడు పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి ఇవ్వాలో రేపో, ఎల్లుండో నీకెప్పుడు కుదిరితే అప్పుడు మీరు మీ హస్బెండ్ మీద, మీ అత్తామామల మీద 498 కేసు ఫైల్ చేయండి. అలాగే మీ దగ్గర మ్యారేజ్ ఫోటో ఉందంటున్నారు కాబట్టి, విడాకులు రాకుండా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడండి అని ఆ ఫోటో మీ ఆడపడుచు పేరు కూడా పెట్టి కేసు ఫైల్ చేయండి.
మేడం. మేడం.
మీరు కేసే ఫైల్ చేయండి. దీనికి అడ్వకేట్ అవసరం లేదు. ఫ్రీ సర్వీసు సగం వరకు పోలీసులు మీకు ఫ్రీ సర్వీస్ ఇస్తారు. రిమైనింగ్ సగం కోర్టుకొచ్చిన దగ్గర నుంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. ఇప్పుడు మీరు ధైర్యంగా మాకెట్లా ఫోన్ చేశారో, పోలీస్ స్టేషన్‌లో మీరు ఒక కంప్లెయింట్ ఫైల్ చేస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళు మీ హస్బెండ్‌కి కాంటాక్ట్ అవుతారు. దొరకడు. ఎందుకంటే నీ దగ్గర ఈ 2 నంబర్‌లేగా ఉన్నాయి. ఇంకేమీ లేవుగా.
మేడం. లేవు మేడం.
ఆటోమేటిక్‌గా మీ అత్తామామకి ఫోన్ చేస్తారు. మీ ఆడపడుచుకి ఫోన్ చేస్తారు.
మేడం.
అలా ఫోన్ చేసే రైట్స్ పోలీసులకి మాత్రమే ఉన్నాయి మీ కేసులో. ఎందుకంటే విడిపోయి చాలా కాలం అయిపోయిన కేసు కాబట్టి. ఎప్పుడైతే వీళ్ళ ముగ్గురికి ఫోన్ ఎళ్తదో ఆటోమేటిక్‌గా మీ హస్బెండ్‌కి కూడా ఇన్ఫర్మేషన్ ఎళ్తది. మీరేం అడుగుతున్నారు?
మేడం.
ఇక వాడు ఏమైపోతే అయిపోయాడండి. వాడు ఆల్రెడీ వేరే పెళ్లి చేసుకున్నాడు. నాకు అవసరం కూడా లేదు. నాకేదో నాకు ఒక పిల్లోడికి న్యాయం చెయ్యండి అంటున్నారు చూసారా? ఆ న్యాయం మీకు ఈ కేసు ఎఫ్ఐఆర్ జరిగినప్పుడు జరిగిద్ది.
అర్థమవుతుందా? ఒకవేళ మ్యాటర్ సెటిల్ చేసుకోలేదు, అతను ఏదో రీజనబుల్ అమౌంట్ చెప్తున్నాడు మీకు, ఆ రీజనబుల్ అమౌంట్ మీకు నచ్చలా, నచ్చకపోయినప్పుడు మీకు ఏముంది, మీరు ఎఫ్ఐఆర్ చేసేయండి. తరువాత మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ కోర్టు దగ్గరికి వెళ్ళి గృహహింస చట్టం ప్రకారం కేసు ఫైల్ చేయడానికి చూడండి. ఫ్రీ లాయర్ని పెట్టమని జడ్జి గారిని అడిగినా కూడా చేస్తారు. లేదా మీరు సఖీ కేంద్రాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ రేస్ చేస్తే గవర్నమెంట్ లాయర్ని పెడతారు, ఫ్రీ లాయర్ని పెడతారు. మీ కష్టం మీరు ఎవరో వచ్చి తీర్చాలి అనుకోకుండా కొంత మీరు ఫైట్ చేస్తే బెటరు. పోలీస్ స్టేషన్లోనే మ్యాటర్ సెటిల్మెంట్ అయిపోతే డైవర్స్ తీసుకో, నష్టపరిహారం తీసుకో. లేదు సెటిల్మెంట్ అవ్వకపోతే ఒక 498 కేసు, ఒక గృహహింస చట్టం కేసు, డీవీసీ కేసులోనే మీరు నీకు పిల్లోడికి ఒక 15,000 15,000 మెయింటెనెన్స్ కావాలని అడగండి, అతన్ని పనిష్ చేయమని అడగండి, ఒక 20 lakhs compensation నష్టపరిహారం ఒక 20 లక్షలు అడగండి. ఇలా అడిగితే ఆటోమేటిక్గా వాళ్ళు సెటిల్మెంట్కి వస్తారు. నీకు వాళ్ళకి నచ్చిన ఒక ఫిగర్ దగ్గర మ్యాటర్ సెటిల్ చేసుకొని కలిసి ఉంటారా విడిపోతారా ఆ రోజు డెసిషన్ తీసుకుందరు. కలిసి ఉండడం మీ కేసులో వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే మీరు 5 ఏళ్ల నుంచి దూరంగా ఉన్నారు, మీకు ఆ ఫీలింగ్స్ లేవు, అతను ఆల్రెడీ వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడు, ఆయనకి మీతో కలిసి ఉండాలని లేదు. ఈ లీగాలిటీ పిల్లోడికి జరగాల్సిన న్యాయం ఒకటి ఉంటది కదమ్మా, వాటి కోసం మీరు ఈ రెండే కేసులు, నేను ఎక్కువ కూడా చెప్పట్లే, ఇవి బేసిక్ గా మీరు ఫైల్ చేయగలిగితే ఆటోమేటిక్ గా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అర్థమవుతుంది? ఆల్ the best అమ్మా, జాగ్రత్త.
ఓకే మేడం, ఒకవేళ మా మాటిలకు మొత్తం ఫోన్ చేపించచ్చా మేడం?
అట్లాగే అమ్మా, చేయించండి.
చేపించాలా మేడం?
చేపించండి అమ్మా.
Okay madam, thank you madam.
okay Kaushalya గారు, ఈ కేసులో అమ్మాయి అలా కోర్టు ద్వారా వెళ్ళటం, పోలీసుల ద్వారా వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డైవర్స్ రాకుండా వేరే పెళ్లి చేసుకున్నాడు అతను. వీళ్ళకి ఆ లీగాలిటీ కోర్టు చుట్టూ తిరగడం తెలియక లేకపోతే కోర్టు ఖర్చులు అనుకుని టెన్షన్ పడుతుంది కదా తప్ప, at least police station case వేయగలిగినా తనకు ఒక న్యాయం జరగడానికి 50% ఛాన్సెస్ ఉన్నాయి. లేదా సఖీ కేంద్రాలకు వెళ్ళి కూడా తను లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు.
Okay madam, thank you so much for the solution.
Thank you.
చూసారు కదా, ఇది వాటి మన ఎపిసోడ్. మీకు కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.